శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెప్పబడను. నంబర్కై double nine eight nine seven nine four five six zero contact అవ్వండి. Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl. కానీ లోపల నరాలు చిట్లిపోతున్న ఫీలింగ్. ఇటు రాజీగారు కూడా మాట్లాడటం లేదు అని కోపం, ఫ్రస్ట్రేషన్. ఎప్పుడైనా ఊరికి వెళ్లే ముందర జాగ్రత్త కన్నా అంటూ ముద్దులు కురిపించి వెళ్ళలేక మరీ వెళ్ళేది. వెళ్ళినా కూడా ఏడ్చుకుంటూ ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళేది. ఇప్పుడు కనీసం బాయ్ కన్నా అని కూడా చెప్పలేదని కోపం పెరిగిపోయింది. మరోపక్క అమ్ములు అస్సలు అమ్ములు అనుకుంటూ అక్కడే ఆపేశాడు. ఎందుకో ఒంటరిగా ఉన్నట్టు అనిపించింది. బుర్ర వెళ్ళిపోతున్న ఫీలింగ్. డ్రగ్స్ కోసం చూశాడు. ఎక్కడా కనిపించలేదు. అయిపోయాయి అనుకొని రంజిత్ని తీసుకుని డ్రగ్స్ సప్లై చేసే హోటల్కి వెళ్ళాడు. వెయిటింగ్ లాంజ్లో కూర్చొని ఉన్నాడు. ఫైవ్ మినిట్స్లో పైనే అయింది రంజిత్ డ్రగ్స్ తీసుకొని రావటానికి వెళ్ళి. ఓపిక లేక అలాగే ఫ్రస్ట్రేట్ అవుతూ అవుతూ ఉంటే సార్ అంటూ రంజిత్ రాగానే ఎంతసేపు ఈడియట్ అంటూ రూమ్ చూపించు అన్నాడు. అది పబ్లిక్లో ఉండే ప్లేస్ కనుక సో రూమ్కు వెళ్ళాడు డ్రగ్ ఇంజెక్ట్ చేసుకోవడానికి. ఆ డ్రగ్ ఇంజెక్ట్ చేసుకొని మరో డ్రగ్ స్మెల్ చేశాక కానీ తన ఫీలింగ్స్ని కంట్రోల్లోకి రాలేదు. కొంచెం నార్మల్ అయి అలాగే బెడ్ పైన పడి కళ్ళు మూసుకున్నాడు. కొంచెం సేపటికి ఛాతీ మీద ఏదో పామినట్టుగా అనిపిస్తూ ఉంటే కళ్ళు తెరిచి చూశాడు. ఎవరో అమ్మాయి కనిపించింది. లేచి చెయ్యి విదిలించి who are you, get out అంటూ గట్టిగా గద్దించాడు. ఆ అరుపుకి గట్టిగా చెవులు మూసుకుంది. స్లీవ్లెస్ బ్లౌజ్, వైట్ శారీ. రిషిని అదో రకంగా చూస్తూ ఉంది ఆ అమ్మాయి. చూడగానే చిరాకు వచ్చేసింది రిషికి. అంతలోనే బాడీలోని రియాక్షన్స్ చేంజ్ అయిపోతున్నాయి. బాడీ అంతా హీటెక్కిపోతుంది. బాడీ అంతా స్వెట్ పడుతుంది. ఒంటి మీద ఉన్నవి తీసి పడేయాలని అనిపిస్తుంటే ఉంది. బ్లేజర్ తీసి విసిరేశాడు. ఆ అమ్మాయి నేనున్నానుగా అంటూ ముందుకొచ్చి బటన్స్ తీయడానికి వస్తుంటే టచ్ చేయనివ్వకుండా విదిలించి కొట్టి how dare you touch me అంటూ దూరంగా నెట్టేశాడు. ఎందుకంత కోపం హస్కీగా అంటూ సూపర్ హాట్గా ఉన్నావు తెలుసా అంటూ మళ్ళీ రిషి దగ్గరికి వస్తుంటే బాడీకి ఏదో కావాలని కోరిక ఎక్కువైపోతుంది రిషికి. అప్పుడు అర్థమైంది రిషికి తాను సెక్సువల్ ఫీలింగ్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసే డ్రగ్స్ తీసుకున్నాడు అని. తల విదిలించుకున్నాడు.
ఆ డ్రగ్స్ ఇచ్చిన వాడిని ఒక్క దెబ్బకే చంపే అంత కోపం వచ్చి కళ్ళు ఎర్రజీరలు చేరాయి. పిడికిలి బిగుసుకుంది. ఆ అమ్మాయిని చూస్తుంటే అమ్ములులో అమ్ములునే నవ్వుతూ నడిచి వస్తున్నట్టుగా ఒడిలో వాలిపోవాలి అన్నంతగా ఫీలింగ్ కలుగుతుంది రిషికి. ఆ అమ్మాయి మళ్ళీ దగ్గరికి వస్తుంటే ఒక చూపు చూశాడు అంతే. తనకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. కానీ తను రిషిని ప్రొవోక్ చేయాలి. రిషిని రెచ్చగొట్టాలి. సొంతం చేసుకోవాలి. తనకు వచ్చిన డీల్. కానీ రిషికి నిజంగానే పడిపోయింది. అంత హ్యాండ్సమ్గా, అంత అందంగా, అన్నిటికి మించి ఆ కిల్లింగ్ లుక్స్కి ఫ్లాట్ అయిపోయింది. అందుకే మళ్ళీ ప్రొవోక్ చేయడానికి ఏ హ్యాండ్సమ్, ఎంత అందంగా ఉన్నావు, చూస్తుంటే అస్సలు వదలాలని లేదు, ప్లీజ్ ఒకసారి నన్ను సొంతం చేసుకో అంటూ చెయ్యి రిషి ఛాతీపై వేయబోయింది. ఈడ్చి విదిలించి కొట్టాడు. ఆ సౌండ్కి రూమ్లోని రీసౌండ్ వచ్చి ఐదు అడుగులు వెనక్కి వేసి గోడకు తగిలి నేల మీదకి పడిపోయింది. Don't dare అని వేలు చూపించి విసురుగా వెళ్ళిపోయాడు బయటికి. రంజిత్ అంటూ గట్టిగా అరిచాడు. అక్కడ రంజిత్ లేడు. ఇంటికి వెళ్ళిపోయాడు. రంజిత్ అని అరిచిన అరుపులకి చుట్టుపక్కల పార్కింగ్ ఏరియాలో అందరూ రిషినే చూస్తున్నారు. వింతగా చూస్తున్నారు. కోపం పీక్స్కి వెళ్ళిపోయింది. వేగంగా కార్ కీస్ అందుకొని పార్కింగ్లోకి వెళ్ళి తన కారు తీసుకొని హైవే మీద పరుగులు పెట్టించాడు రిషి. ఎంతసేపు అమ్ములునే కళ్ళ ముందు కదలాడుతుంది. లోపల క్షణక్షణానికి కోరికలు ఎక్కువైపోతున్నాయి. అప్పుడు ఇప్పుడు వెళ్తే అమ్ములుని ఖచ్చితంగా హర్ట్ చేస్తాను అనుకొని ఎవరూ లేని నిర్మానుష్యమైన చోట కారు ఆపాడు. కాసేపు అలాగే ఉండిపోయాడు. అయినా ఫీలింగ్స్ కంట్రోల్లోకి రావట్లేదు. సెడేటివ్ తీసుకుందామని హాస్పిటల్కి వెళ్ళాడు. బట్ అలా చేస్తే కోమాలోకి వెళ్తారని చెయ్యము అన్నారు. వాళ్ళని బెదిరించి సారీ సార్, ఈ డాక్ నేను డాక్టర్స్ని ఈ పని చేయలేమన్నారు. రాత్రంతా అలా గడిపేద్దామనుకున్నాడు బయట. కానీ మనసు ఉండనివ్వటం లేదు. తన ప్రమేయం లే లేకుండానే ఇంటికి ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళాడు. గౌతమ్ రిషిని చూసి హమ్మయ్య ఇప్పటికైనా వచ్చావ్, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయవు ఏంటి బావా అని అడిగాడు. బట్ రిషి చూపు డైనింగ్ టేబుల్ దగ్గర చీర కొంగు నడుములో దోపుకొని అన్నీ సర్దుతున్న అమ్ములు పైన పడింది. సరే బావ మరి నేను వెళ్తాను అన్నాడు. అప్పుడేనా, సరే జాగ్రత్తగా వెళ్ళు అన్నయ్య అంటూ దోపుకున్న చెంగు తీసి ముందుకు పడుతున్న ముంగురులని వెనక్కి నెట్టుకుంటూ పింక్ చీరలో తెల్లని మేనిఛాయ ఆ పింక్ శారీ మరింత అందంగా కనిపిస్తుంటే నడిచి వస్తున్న అమ్ములుని చూస్తూ రతీదేవిలా కనిపించి ఫీలింగ్స్ అన్నీ బరస్ట్ అయిపోయాయి రిషికి. కూల్ రిషి, ఇలా చేయకూడదు అని తన పర్సనల్ రూమ్కి వెళ్తే ఫీలింగ్స్ కంట్రోల్ అవుతాయి అని తనకి తాను అనుకుంటూ స్టెప్స్ ఎక్కుతున్నాడు బలవంతంగా కంట్రోల్ చేసుకుంటూ.
అమ్ములు గౌతమ్కి గుడ్ నైట్ అన్నయ్య అని చెప్పి మెయిన్ డోర్ వేసి వెనక్కి తిరగానే అమ్ములుకి ఎప్పుడు వచ్చాడో కానీ ఇంచ్ గ్యాప్లో నిలబడ్డాడు. రిషి కళ్ళు చాలా ఎర్రగా కనపడుతున్నాయి. నరాలు షర్ట్ మీద నుంచి కనిపిస్తున్నాయి అమ్ములుకి. ఆ చూపు కూడా చాలా తేడాగా అనిపించింది అమ్ములుకి. రిషిని అలా చూసి డోర్ కతుక్కుపోయి ఓయ్ ఏంటి అలా చూస్తున్నావ్ అంది తడబడుతూ. రిషి చెమ్మగిల్లిన కళ్ళతో అమ్ములుని చూస్తూ కంట్రోల్ చేసుకోలేకపోతున్నానే అంటూ అమాంతం లిప్ లాక్ చేశాడు. అమ్ములు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా సడన్గా పెడతాడు అని. డోర్కి గట్టిగా అదిమి పెట్టాడు. బ్రీతింగ్ తీసుకోవటానికి కూడా కష్టంగా ఉంది అమ్ములుకి. ఆమె రెసిస్ట్ చేస్తున్నా పట్టించుకోకుండా హార్డ్గా అదిమిపెట్టి బాడీ అమ్ములు మీద వేసి కిస్ చేస్తూనే షర్ట్ తీసి పడేసి ఒక చేత్తో అమ్ములుని ఒడిసి పట్టి చేతులని పైకి అదిమిపెట్టి మరో చేయి నడుం చుట్టూ బిగించాడు గట్టిగా. ఎప్పుడూ లేనంతగా ఫోర్స్గా ముద్దు పెడుతున్నాడు. ఫైవ్ మినిట్స్కే ఘాట్లు పడ్డాయి ఆమెకు. రిషి పట్టుకున్న పట్టుకి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అందులో ఎంత గింజుకున్నా అమ్ములు వల్ల కావటం లేదు. పెదవులు వీడి కంఠాన్ని చేరాయి రిషి పెదాలు. అప్పుడు పోతున్న ప్రాణం తిరిగి వచ్చినట్టుగా ఊపిరి తీసుకుంది ఫాస్ట్గా. మెడపై సాగుతున్న రిషి స్పర్శకి రిషి ప్లీజ్ ఏం చేస్తున్నావ్ వదల్రా అంది గింజుకుంటూ. చేతులతో వెనక్కి తోద్దామంటే చేతులు లాక్ చేశాడు. రే ఇడియట్ వదల్రా అంటున్నా చెవికి ఎక్కటం లేదు రిషికి. నడుం చుట్టూ ఉన్న చేయి వీపున చే వీపు చేరి తడుముతూ బ్లౌజ్ థ్రెడ్స్ లాగేసి షోల్డర్ దగ్గర జాకెట్ కిందకి జార్చి అక్కడ చిన్న చిన్నగా కిస్ చేస్తూ పాలమీగడలా ఉన్న స్కిన్ టోన్ చూసి తమకాన్ని పట్టలేక గట్టిగా కొరికేశాడు రిషి. వెంటనే అమ్ములు ఆ అని మరి అరుస్తూ గట్టిగా కళ్ళు మూసేసింది. కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి అంత గట్టిగా కొరికేశాడు. రేపిస్ట్ వదల్రా it's pain అంటుంటే పెదవుల ప్రయాణం ఆపి అమ్ములు ముఖంలోకి చూశాడు. ఆల్రెడీ కళ్ళల్లో నీళ్లు చేరాయి. కానీ రిషి తనున్న సిచ్యువేషన్లో కంట్రోల్లోకి రావటం అంత ఈజీ కాదు. తనని చూస్తున్న రిషిని చూస్తూ వదలకపోతే చంపేస్తాను అంది చెమ్మ చేరిన కళ్ళతో చూస్తూ చెప్పింది. లాక్ చేసిన చేతులు వదిలేసి దూకడానికి రెడీగా ఉన్న కన్నీళ్లని వేలుతో సుతారంగా తుడిచి ఏడ్చకే పిల్లా, your tears killing my heart really. ఈ ప్రపంచంలో నేను భరించలేనిది ఏదైనా ఉంది అంటే అది నీ కన్నీళ్లు. ఈ కన్నీళ్లనే పిల్లా ప్లీజ్ అంటూ కళ్ళపైన పెదాలు ప్రేమగా నిలిపాడు. అంత డ్రగ్స్ మత్తులో కూడా. అలా ప్రేమగా పెదవులు నుదుటిపైన నిలిపేసరికి పరవశంగా కళ్ళు మూసుకుంది అమ్ములు. అలా పరవశంగా కళ్ళు మూసుకున్న అమ్ములుని చూస్తూ ప్యూర్ స్మైల్ చేసి రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి స్టెప్స్ ఎక్కుతుంటే అప్పుడు స్పృహలోకి వచ్చింది అమ్ములు. ఎక్కడికి అంది కంగారుగా గింజుకుంటూ.
స్టెప్స్ ఎక్కుతున్నాడే తప్ప అమ్ములుకి ఆన్సర్ ఇవ్వడం లేదు. షర్ట్ లెస్ గా ఉండి తనని వాళ్ళ బెడ్ రూమ్ లోకి తీసుకుని వెళ్ళి రిషిని చూసి ఎందుకు తీసుకువెళ్తున్నావ్ దించు ముందు అంది. నేరుగా రూమ్ లోకి తీసుకుని వెళ్ళి కిందకి దించేసరికి అక్కడి నుండి వెళ్ళిపోవాలని చూసింది. కానీ రిషి ఆమె చేయిపట్టి లాగి డోర్ లాక్ చేసి ఒక్కొక్క అడుగు ఆమెపై ఆమె వైపు వేస్తున్నాడు. ముందుకు వస్తున్న రిషిని చూడగానే ఆ చూపుకి గుండె జల్లుమంది అమ్ములుకి. గుటకలు మింగుతూ ఏం చేయాలనుకుంటున్నావు అంటూ ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ అడిగింది తడబడుతూ. చెయ్యి పట్టి అలా అలాగే అమాంతం ఒక కౌగిలిలో బంధించాడు రిషి. ఆ పట్టుకి ఎముకలు నుజ్జునుజ్జు అయ్యేంతగా ఉంది అమ్ములుకి. ఊపిరి ఆడటం కష్టంగా ఉంది. ఆ పట్టుతో చెప్పొచ్చు రిషి ఎంత బలవంతమైన బలమైన కోరికతో ఉన్నాడో మెడవంపులో తాకుతున్న ఊపిరిని బట్టి అంచనా వేయొచ్చు అతన్నిప్పుడు ఆపడం కష్టమని. రిషి గుండె చప్పుడు అమ్ములుకి స్పష్టంగా వినిపిస్తుంది. దాన్ని బట్టే ఊహించవచ్చు వాడు ఏ పొజిషన్లో ఉన్నాడో అని. కానీ ఏదో ధైర్యం. ఇష్ట అయిష్టాలు పక్కన పెడితే తాను ఒప్పుకుంది ఎంత కోపం ఉన్నా సొంతం చేసుకోవాలన్ చేసుకోవాలని ఎంత ఇష్టమున్నా తాకే ఇంట్రెస్ట్ చూపించడు. అందుకే తన రెండు చేతులు రిషి షోల్డర్ మీద వేసి వెనక్కి తోస్తున్న విగ్రహంలా అలాగే ఉన్నాడే తప్ప అరించు కూడా కదల్లేదు. ప్లీజ్ లీవ్ అంది విడిపించుకోవటం తన వల్ల కాక. నో నా వల్ల కాదే పిల్లా ఇప్పుడు I can't I can't నీలో కలిసిపో కలిసిపోయి అలసిపోవాలి. నాలో ఉప్పెనలా పొంగుతున్న ఈ కోరికలావాని నీ కౌగిలిలో చల్లబరుచుకోవాలి. నాలోని ఈ ఉద్రిక్తతను నీపై హద్దు దాటించాలి. తేనెల తమకాలతో స్నానం చేసి వెచ్చని ఊపిరిలో చలకా చలి కాచుకొని దేహాలతో సేద తీరుతూ కాముడికే పాఠం నేర్పేలా పెనవేసుకొని నీలో నేను నాలో నువ్వు కలిసి ఒకే దేహంగా ఒకే ప్రాణంగా ఒకే ఊపిరిగా ఇద్దరూ ఒకరైపోవాలి. అందుకే I want you పిల్లా, I want you totally and I want more more times madly deeply. I want you badly again and again with hot intimacy. ఈ నైట్ మొత్తం కాదు కాదు చచ్చే వరకు అంటూ ఇంకా టైట్గా హగ్ చేసుకుంటూ ఒక ట్రాన్స్లో ఫస్ట్ టైం ఎంతో ఇష్టంగా చెప్తూ పెదాలకు పని చెప్పాడు రిషి. అలా చెప్పిన తీరుకి కొయ్యబారిపోయింది అమ్ములు. అలా చెప్తుంటే లిటరలీ వెన్నులో వణుకు పుట్టింది. కానీ బయటకు కనబడనీయకుండా ఈసారి ప్లీజ్ వదులు నన్ను అంది చిన్నగా. వినిపించుకునే స్టేజిలో లేడు రిషి. తనని మైమరిపిస్తున్న ఒక చెయ్యి సన్నని నడుంపై సరిగమలు పలికే వీణలు మీటుతుంటే మరో చెయ్యి చెస్ట్ వరకు చేరి చేసే అల్లరి నాట్య మయూరిని తలపిస్తుంది. పెదాలు కంఠం మీదుగా మన్మథ లీలలు కోరికను రేపుతున్నాయి. వాడి ఊపిరి శ్వాసకి తనలో వేడి దారి తీస్తున్నాయి. రిషి చేస్తున్న దాడి ఆమె కళ్ళు వాలిపోతున్నాయి. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.